శివమహాభక్త విజయం అని అద్భుతమైనటువంటి గ్రంథం. అందులో చెప్తారు, తమిళ దేశంలో స్థూలముష్ణ అనబడేటటువంటి ఒక గ్రామం. ఆ గ్రామంలో ఆ బ్రాహ్మణి అంటే బ్రాహ్మణి అంటే బ్రాహ్మణుని యొక్క ఇల్లాలిని బ్రాహ్మణి అంటారు. బ్రాహ్మణి వృద్ధురాలు. ఆమె యొక్క పేరు కూడా ఎవరికీ తెలియదు. స్థూలముష్ణ అన్న గ్రామంలో ఉండేది కాబట్టి ముష్ణ బ్రాహ్మణి అనేవారు. ఆవిడకు కొడుకు. ఆవిడికి ఏదో పాపం చాలా కొద్దిగా ఉండేది, ఓ ఇల్లు ఏదో ఓ మూడెకరాల పొలం ఉండేవి. ఆ పొలానికే కొడుకు నాలుగు ఆవులుంటే తోలుకెళ్ళి వాటిని మేపుతూ ఉండేవాడు, సాయంకాలం తీసుకొస్తూ ఉండేవాడు. ఆవిడ ఓ పది ఇళ్లల్లో పాచి పని చేసి వడ్లు అవి దంచి వాళ్ళు ఇచ్చినటువంటి వేతనంతో జీవితాన్ని గడుపుతుండేది. మహాశివభక్తి తత్పరురాలు. ఆవిడికి ఎవరైనా విభూతి పుండ్రాలు కన పెట్టుకుని బొట్టు పెట్టుకుని రుద్రాక్షమాల వేసుకుని కనపడి, అమ్మా నాకు ఇది ఈ తల్లి అని అడిగితే తన శక్తి కాకపోయినా సరే వాళ్ళకి సేవ చేసి చేస్తుంది. అంత గొప్ప శివభక్తురాలు. పరమేశ్వరుడు ఆమె యొక్క భక్తిని లోకానికి చాటి చెప్పాలనుకున్నాడు. అనుకుని తనతో పాటే ప్రమదగణాల్లో ఉన్నటువంటి ఒకరిని తన పక్కన ఉండేటటువంటి వేరొక శివభక్తుడైన బ్రాహ్మణుడిగా వేషం కట్టించి, తాను పెద్దవాడిగా ఒక శైవుడిగా ఒక శివభక్తుడిగా బ్రాహ్మణుడిగా వేషం కట్టి వెతుక్కుంటూ ఆ స్థూలముష్ణ గ్రామానికి వచ్చాడు. ఏదో ఆవిడ గురించి వెతుక్కుంటున్న వాళ్లే వచ్చి భోగట్టా చేశాడు అక్కడున్న ఇళ్ల వాళ్ళని. ఇక్కడ ముష్ణ బ్రాహ్మణి అని ఎవరో వృద్ధ బ్రాహ్మణి ఉందిట. ఆమె శివభక్తులకు అన్నం పెడుతుందట. చాలా ఆకలి మీద ఉన్నాం అయ్యా, ఆవిడ ఇల్లు ఎక్కడా అని అడిగారు. అది గదిగదిగో ఆ కనపడుతున్న పాకలో ఉంటుంది, వెళ్ళమన్నారు. గబగబా వెళ్ళ పాక దగ్గర నించున్నాడు. ఎక్కడో వడ్లు దంచుకుంటోంది ఆవిడ. వాళ్ళిద్దరినీ చూసింది. అబ్బా పరమశివభక్తులు అని పరుగు పరుగున వచ్చి వాళ్ళకి నమస్కారం చేసింది. అయ్యా చెప్పండి, నేనేం చేయగలను అని అడిగింది. అమ్మా ఆకలితో కడుపులు నకనకలాడిపోతున్నాయమ్మా, ఎలాగైనా మాకు పట్టెడు అన్నం పెట్టి కడుపు నింపు తల్లి అని అడిగారు. తప్పకుండా పెడతాను, ఇంతకన్నా నాకు అదృష్టం ఏముంటుంది, మధ్యాహ్నం అవుతోంది కాబట్టి మీరు ఏటి దగ్గరికి వెళ్ళి స్నానం చేసి సంధ్యావందనం చేసుకుని రండి, మీరు వచ్చేటప్పటికి నేను వంట చేసి భోజనం సిద్ధం చేస్తానని ఆవిడకున్నటువంటి దాంట్లోనే గబగబా కూరలు తీసుకొచ్చింది. ఆ కూరలు వండింది, పచ్చళ్ళు చేసింది, పాయసం కాచింది, పులుసులు కాచింది, అన్నీ సిద్ధం చేసుకుంది, కుండల్లో పెట్టుకుంది. పెద్ద పెద్ద అరిటాకులు తెచ్చింది, వాటి మీద నీళ్లు చల్లింది, శుభ్రంగా కడిగేసింది, పీటలేసింది, అరిటాకులు వేసింది. ఇంకా వాళ్ళు ఇస్తే వడ్డిద్దామని కూర్చుంది. ఎవరో ఒక ఐశ్వర్యవంతురాలు వచ్చి వడ్లు దంచమంది. అమ్మా ఇప్పుడు భక్తులు వచ్చారమ్మా, అన్నం పెట్టొస్తానంది. భక్తులా అన్నం పెట్టడమా, నీ బొర్రా వచ్చి వడ్లు దంచంది. కాదనడానికి వీల్లేదు. వెళ్ళి ఆ వడ్లు దంచుతోంది, కానీ ఆ ఇద్దరు వస్తారేమో పరిగెత్తుకెళ్ళి అన్నం పెట్టొద్దామని చెప్పి తొంగి తొంగి చూస్తోంది.
వచ్చిన శివుడు ఏం చేశాడంటే ఇంటికి వెళ్ళడం మానేసి తిన్నగా పొలంలోకి వెళ్ళాడు. ఆవిడ కొడుకు అక్కడ ఆవుల్ని కాస్తున్నాడు. వెళ్ళి, ఒరే నాన్న, నీకు నేను తెలుసురా అని అడిగాడు. ఏమో నాకు తెలియదండి, నేను ఎప్పుడు చూడలేదు అన్నాడు. నేను నీ మేనమావనరా, నీకు తెలియదులే, నేను దేశాటన వెళ్ళిపోయాను, మీ అమ్మకి స్వయానా తమ్ముణ్ణి నేను. మేనమామకి సంతోషం ఏమిటి, మేనల్లుణ్ణి చూస్తే కదూ, అందుకు నిన్ను చూడాలని పొలానికి వచ్చానురా. మీ అమ్మ ఇవాళ ఎటువంటి కూరలు చేసింది అనుకుంటున్నావు, ఎన్ని పులుసులు చేసింది, ఎన్ని పాయసాలు చేసింది, ఎన్ని పచ్చళ్ళు చేసింది, మేము కడుపు నిండా అన్నం తినొచ్చాం, ఇంకా కుండల్లో పదార్థాలు ఉన్నాయి, ఇవాళ కూడా తెచ్చుకున్న చలిది అన్నం తింటానంటావేరా, మేము చూస్తుంటాం ఆవుల్ని, నువ్వు వెళ్ళి అన్నం తినరా అన్నారు. ఈ పిల్లవాడు ఏం చేశాడంటే గబగబా ఇంట్లోకి పరిగెత్తాడు. ఈ పిల్లవాడు కదా, కనపడలేదు ఆవిడికి, లోపలికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అక్కడ ఉన్నటువంటి పులుసులు అవి అన్నీ ఉన్నాయి. మామయ్య చెప్పాడు నన్ను తినమన్నాడు కదా అని అరిటాకు వేసుకుని అన్నీ పెట్టుకుని వాడు గబగబ గబగబా తినేస్తున్నాడు. ఏమిటి తలుపు తీసింది, ఏదో చప్పుడవుతోందని ఈ బ్రాహ్మణి గబగబా ఇంట్లోకి వచ్చింది. అయ్యో శివభక్తుల కోసమని వంట చేసి పెట్టానురా, అది తినేస్తున్నావా అని కోపం వచ్చి గబాల్న ఆ పక్కన రోకలుంటే రోకలు తీసి కొడుకు నెత్తి మీద ఇలా అంది. అనేటప్పటిక తగలరాని చోట మర్మస్థానం మీద తగిలి నోట్లో ఉన్నటువంటి ముద్ద కంఠానికి అడ్డుపడిపోయి ఊపిరందక పిల్లవాడి శరీరం వదిలేశాడు. ఆవిడెంత భక్తురాలంటే శవం ఎదురుగుండా ఉంటే వాళ్ళు అన్నం తినరేమోనని జాగ్రత్తగా ఓ అట్టపెట్టులో పెట్టి అటక మీద పెట్టింది. పెట్టి మళ్ళీ గబగబా నెత్తురవి కడిగేసేసి మళ్ళీ వంట చేసేసి అరిటాకులేసి కూర్చుంది. శివుడు, శివుడితో పాటు వచ్చినటువంటి ప్రమదగణాల్లో ఉన్న ఒకడు, ఇద్దరు ఏమీ తెలియని వాళ్ళల్లా ఇంటికి వచ్చారు. అమ్మాయి ఏటికెళ్ళి స్నానం చేసి సంధ్యావందనం చేశాం, చాలా ఆకలేసేస్తోందమ్మా, ఏది అన్నం పెట్టు అన్నారు. ఆవిడ గబగబా అరిటాకేసింది, అన్నం వడ్డించింది, కళ్ళంబట్టి నీళ్లు కారుస్తోంది. పెట్టి అయ్యా తినండి అని. సర్వం పరమేశ్వరార్పణమస్తు, ఈశ్వరుడు మీ రూపంలో వచ్చాడు అనుకుంటున్నాను, తినండి. వాళ్ళన్నారు, అమ్మా ఏమనుకోకు, నువ్వు విధవరాలివి కదూ, భర్త లేడు, భర్త ఉంటే ఆయన ఔపోసన వెయ్యాలి, ఆయన లేడు, మీ అబ్బాయి ఉంటే పిలమ్మ, అతనితో కలిసి భోజనం చేస్తామన్నారు. ఆవిడ వలవల వలవల ఏడ్చింది. ఇప్పుడు కొడుకు సంగతి ఎందుకులే, ముందు మీరు భోజనం చేయండి, నాకు అది తృప్తి అంది. వాళ్ళన్నారు, అమ్మా ఏమనుకోకు, నీ కొడుకుని పిలు, కలిసి తింటామన్నారు. ఆవిడికి ఎక్కడలేని కోపం వచ్చా రోకలు తీసింది. చచ్చి చేడి వండి పెడితే తినడానికి ఇబ్బంది వచ్చిందా, కొడుకు కావాలా లేకపోతే తినరా, తింటారా బుర్ర రామకీర్తన పాడించనా అని రోకలి పైకెత్తింది. ఎత్తేటప్పటికి అమ్మ బాబోయ్ కొట్టకమ్మోయ్ అని గబగబ గబగబా శివుడు అన్నం తినేశాడు. ఆ శివుడితో వచ్చిన ప్రమదగణాల్లో ఉన్నటువంటి వాడు అన్నం తినేశాడు. తినేసి ఉత్తరాపోసనం బట్టి, అమ్మ భోజనం చేశాం కదా, ఇప్పుడు పిలు నీ కొడుకునన్నారు. ఆవిడంది, ఇంకెక్కడి కొడుకయ్యా, గభాల కోపంలో రాకటి పెట్టి ఇలా అన్నాను, వాడికి మర్మస్థానం మీద తగిలి మరణించాడయ్యా అని బా బావురుమని ఏడ్చింది.
ఎందుకమ్మా ఏడుస్తావు, బెంగ పెట్టుకోక పిలవమన్నానుగా, పిలు ఒక్కసారి నీ కొడుకుని అన్నారు. ఆవిడ పెద్ద కేకేసి పిలిచింది కొడుకుని. అమ్మా వస్తున్నానమ్మా అని వాడు అట్టపెట్టి మించి అటక మించి కిందకి దిగాడు. శివానుగ్రహం, ఆయన తలుచుకుంటే ఏమివ్వలేడు. కిందకి దిగాడు ఆ పిల్లాడు. దిగేటప్పటికి ఆవిడ తెల్లబోయి చూసింది. నందివాహనారూఢుడై పార్వతీ సహితుడై పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమైతే ఆవిడలోంచి ఆవిడ కొడుకులోంచి కూడా జ్యోతులు రెండు వెళ్ళి ఆ పరమశివుని యందు ఐక్యమైపోయాయి.